Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకు రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వీరందరికీ సంబంధించి సంక్రాంతికి ఈ పది కానుకలు కూడా రాబోతున్నాయండి. ఈ యొక్క పది కానుకలు ఏంటని చెప్తాను, ఎవరెవరికి ఏ విధంగా ఈ యొక్క పది కానుకలు అందిస్తున్నారు, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకైతే వివరంగా అన్ని విషయాలు కూడా తెలుస్తాయండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం పెద్దపీట అయితే వేసిందండి. ఈ కూటమి ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి సంబంధించి పర్టికులర్గా కొన్ని పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెడితే మరికొన్ని పథకాలను అయితే మేనిఫెస్టోలో పెట్టకుండానే వారికి అభివృద్ధికి తోడ్పడే విధంగా అయితే ఈ యొక్క పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కావచ్చు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఈ పథకాలన్నీ కూడా మనకి చాలా యూజ్ఫుల్ అయ్యే పథకాలండి. దీంతో పాటు శ్రీనిధి పథకం ద్వారా అప్పుడు ఎనిమిది లక్షల వరకు కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఎవరైతే మహిళలు ఉంటారో వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలో జమ చేస్తుందండి. అయితే ఈ యొక్క అన్ని పథకాలు కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయమని చెప్పేసి అధికారులకు సూచించిందండి. ఈ మార్గదర్శకాలన్నీ కూడా సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా అయితే ఉండబోతున్నాయండి. రాష్ట్రంలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉంటుందో వీరందరికీ కూడా మహిళలు ఎవరైతే ఉంటారో ఇంటికి ఒక్కరికి సంబంధించి వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్క మహిళకి సంబంధించి పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పద్దెనిమిది వేలు పొందాలంటే ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగానే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక మిగతా వారికి సంబంధించి చూసుకుంటే కనుక వాళ్ళందరికీ కూడా సపరేట్గా ఒక పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్పేసి అయితే అంటున్నారు. దానికి సంబంధించి కూడా త్వరలో అయితే అప్డేట్ అయితే ఇస్తుందండి. ఇక డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోన్ అయితే ఇస్తారు. ఇది పావలా ఇంట్రెస్ట్ మీద లోను రెండు లక్షలు అయితే పొందొచ్చు. ఇక లక్ష రూపాయలు అనేది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా పొందొచ్చు. ఇదైతే మీకు ఇరవై ఐదు పైసల మీద లోన్ ఇస్తారు. ఈ మొత్తం మీద ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఇండివిజువల్గా మూడు లక్షల లోన్ అనేది ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా పొందొచ్చండి. ఒక్కరికి సంబంధించి మూడు లక్షల దాకా కూడా డబ్బులు అయితే లోన్ అయితే ఇస్తారు. అది కూడా మీకు ఇరవై ఐదు పైసల పైన అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని కూడా తీసుకొస్తుంది. సున్నా వడ్డీ పథకం కూడా మనకి మేనిఫెస్టోలో పెట్టారు. సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు మనకి ఏంటంటే పది లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకం అనేది అమలవుతుందండి. డ్వాక్రా మహిళలు ఇరవై లక్షల లోన్ తీసుకుంటే కనుక అందు మీద పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ అంతా తీసేయడం జరుగుతుందండి. అప్పుడే ఒకవేళ కనుక పది లక్షల లోన్ తీసుకుంటే కనుక ఆ పది లక్షల పైన ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుందండి. దీని తర్వాత తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు మనకి బ్యాలెన్స్ డబ్బులు అయితే అందరికి కూడా వేయడం అయితే జరుగుతుందండి. ఎవరికైతే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లో భాగంగా ఇక్కడ మూడో గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా డబ్బులు అయితే ఖాతాలో సబ్సిడీ డబ్బులు అయితే పడుతున్నాయండి. అది కూడా ఒకసారి మీకు పడకపోతే కనుక ఒకసారి ఏజెన్సీకి వెళ్ళండి. గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ యొక్క మీ యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అట్టుకుని వెళ్ళి అప్డేట్ చేయించుకుని డబ్బులు అయితే పడతాయండి. ఇక దీని తర్వాత మనకి పండగ కిట్లు అయితే రాబోతున్నాయండి. సంక్రాంతి కిట్లు అదేవిధంగా క్రిస్మస్ కిట్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఏపీలో ఎవరైతే మహిళలు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ కిట్లు అయితే పంపిణీ చేస్తారండి. ఈ కిట్లలో మనకి ఏడెనిమిది రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. పప్పులు, నూనెలు, అదేవిధంగా కేజీ ఉల్లిపాయలు, అదేవిధంగా ఇక బెల్లం బెల్లం కావచ్చు, చింతపండు కావచ్చు, ఇలాగే ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారండి. ఈ యొక్క కిట్లు అనేది బ్యాగుల రూపంలో అయితే ఇస్తారండి చంద్రన్న కానుకల కింద. ఈ కానుకలు కూడా అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకుని ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ నుంచి స్టార్ట్ చేసుకుని సంక్రాంతికి మనకి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం వరుసగా ఈ యొక్క కానుకలన్నీ కూడా ఎవరైతే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు మహిళలకు ఉంటారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.